హాయ్, హలో, నమస్తే, welcome to our channel K R Tech and K R VLOGS స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనపడుతుంది కదా గూగుల్ వెబ్సైట్ అనేది, దాన్ని ఓపెన్ చేసిన తర్వాత మనం srikaarayil డాట్ కామ్ యొక్క పూర్తి వెబ్ అడ్రస్ అనేది ఇక్కడ ఇచ్చాను. దీన్ని మీరు కూడా సేమ్ టు సేమ్ టైప్ చేసి సెర్చ్ చేసి దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది పొందగలరు. Srikaarayil జ్యువెలర్స్ వెబ్సైట్ అనేది ఇప్పుడు ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే స్క్రీన్ మీద నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. రైట్ సైడ్న త్రీ బటన్స్ ఉంటాయి, త్రీ లైన్స్. ఆ యొక్క త్రీ లైన్స్ అనేది మీరు ప్రెస్ చేయాలి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే welcome to Srikaarayil welfare marketing services private limited అని ఉంది కదా. srikaarayil యొక్క చైర్మన్ గారు దామోదర్ రాజన్ కరాయిల్ గారు. ఈయన కేరళ వాసీయులు. ఈయన చేసిన ప్లాన్ ఏంటంటే, మనం ఏదైనా వస్తువు పర్చేస్ చేసినప్పుడు దాని అమౌంట్ మాత్రం మనం కడతాం కదా, సేమ్ అలాగే ఫ్రెండ్స్ ఇక్కడ ఒక ముక్కు పుడక అనేది మనం ఆర్డర్ చేసుకోవాలి. మనం కంపెనీకి ఏమి ఇవ్వం ఫ్రెండ్స్, ముక్కు పుడక అనేది ఆర్డర్ చేసుకుంటాం. ఆర్డర్ చేసుకునేటప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్తో ఆర్డర్ చేస్తే తర్వాత మళ్ళీ రిఫర్ చేసినప్పుడు ఆ యొక్క థౌజండ్ అనేది కంపెనీ కట్ చేసుకుంటుంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయబాకండి, పూర్తి వీడియో చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను ఇక్కడ స్క్రీన్ మీద వెబ్సైట్ అనేది ఎలా ఓపెన్ అవుతుంది, ఇక్కడ మీకు యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది ఎక్కడ వేయాలి మొత్తం క్లియర్గా చెప్తున్నాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయబాకండి. అసలు కరాయిల్ అనేది వాళ్ళ ఇంటి పేరు. దానిని విస్తరింప చేయడానికి, కమ్యూనిటీ అనేది పెంచుకోవడానికి, అందరికీ జనాలకి తెలియడానికి ఈ యొక్క కరాయిల్ జ్యువెలరీ అనేది పెట్టారు ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఈ వెబ్సైట్లో యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది టైప్ చేసిన తర్వాత కింద క్యాప్చా అని కనబడుతుంది కదా, ఆ క్యాప్చాలో ఏ నెంబర్స్ ఉంటాయో సేమ్ అదే నెంబర్స్ పక్కనున్న బాక్స్లో మనం రాయాలన్నమాట. పైన యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది మనం జాయిన్ అయిన తర్వాత వస్తుంది. యూజర్ ఐడి పాస్వర్డ్ కింద క్యాప్చా నెంబర్స్ ఏ విధమైన తప్పులు లేకుండా మీరు టైప్ చేసి కింద ఉన్న టిక్ మాత్రం అలాగే పెట్టేసి సైన్ ఇన్ అనే బటన్ని మీరు క్లిక్ చేయగానే వెబ్సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇది డాష్ బోర్డ్ అన్నమాట. దీనిలో మనం జాయిన్ అయిన తర్వాత మనం ఎంత సంపాదించాము, మన అచీవ్మెంట్స్ ఏంటి, అంటే మన లెవెల్స్ ఏంటి, మొత్తం ఆరేడు లెవెల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మనం జాయిన్ చేస్తూ ఉంటే ఆ లెవెల్స్ అనేవి మనం పెరుగుతూ ఉంటాయి. ఆటోమేటిక్గా మనం వీక్లీ వచ్చేసి ఫార్టీ థౌజండ్ సంపాదించే ఎర్నింగ్ అనేది ఇక్కడ కనబడుతుంది. కానీ చాలామంది మనం రిఫర్ చేయాలా అని భయపడుతున్నారు. మనం రిఫర్ అనేది ఇద్దరిని మాత్రమే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇద్దరు మీరు రిఫర్ చేస్తే వాళ్ళు ఇంకొక ఇద్దరిని రిఫర్ చేస్తారు. ఇది రిఫర్ చేయడం కాదు ఫ్రెండ్స్, మనం ముక్కు పుడకని ఆర్డర్ చేపించడం. అర్థమవుతుంది కదా, నేను రిఫర్ అని చెప్తున్నాను. ఇది రిఫర్ అంటే మనం కింద వాళ్ళని ఆర్డర్ బుక్ చేపించడం. ఒక ముక్కు పుడకని ఆర్డర్ చేసినప్పుడు దాని తర్వాత మనం ఈఎంఐల ద్వారా కట్టక్కర్లేదు. మనం ఇద్దరిని జాయిన్ చేస్తే వాళ్ళిద్దరూ ఇంకొక ఇద్దరిద్దరిని జాయిన్ చేస్తారు. ఆ విధంగా ఈ యొక్క ప్లాన్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఫస్ట్ మనం ఆర్డర్ చేసేటప్పుడు ట్వంటీ టూ హండ్రెడ్తో మనం ఆర్డర్ చేస్తాం. దాని తర్వాత రిఫర్ చేసిన ఎర్నింగ్స్ ఉంటాయి కదా, దానిలో నుంచి సగమేమో కంపెనీ తీసుకుంటుంది, సగమేమో మన అకౌంట్కి వేస్తుంది ఫ్రెండ్స్. మనం దీనిలో ముక్కు పుడక ఆర్డర్ చేసేటప్పుడే మన బ్యాంక్ అకౌంటు, ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది ఇస్తాం కదా, దానికి పేమెంట్ అనేది పే చేసేస్తుంది. ఇప్పటి వరకు చాలామందికి పేమెంట్స్ అనేవి వీక్లీ వీక్లీ వైజ్గా పడతానే ఉన్నాయి ఫ్రెండ్స్. మామూలుగా ఒక గోల్డెన్ డైమండ్ యొక్క ముక్కు పుడక కొనాలి అనుకుంటే పదివేలు దాకా ఖర్చు అవుతుంది ఫ్రెండ్స్, జిఎస్టీతో సహా. ఇక్కడ మన ప్లాన్లో ఏంటంటే టూ థౌజండ్ టూ హండ్రెడ్ మనం పే చేసి మన కింద ఇద్దరిని ముక్కు పుడకని ఆర్డర్ చేయండి అని మనం చెప్పి వాళ్ళతో చేపిస్తే ఆటోమేటిక్గా మనకి ఒక జత స్టార్ట్ అవ్వగానే మనకి వీక్లీ పేమెంట్స్ అనేవి పడుతూ ఉంటాయి ఫ్రెండ్స్. సగం కంపెనీ తీసుకున్నా సగం మనకి అకౌంట్కి వేస్తుంది. మన కింద ఒక వారంలో ఎన్ని జతలు చేరతాయో అన్ని జతలు ఫోర్ హండ్రెడ్స్ మనకి పడుతూ ఉంటాయి. ముక్కు పుడక ఆర్డర్ చేసేటప్పుడే ఇక్కడ చూసారు కదా, ఆర్డర్ చేసిన వాళ్ళ ఐడి అనేది రెడీ అవుతుంది. వాళ్ళ కింద ఒక్కళ్ళని ఇద్దరిని ఇలా జాయిన్ చేస్తూ వాళ్ళు కూడా ఆర్డర్ చేసుకుంటూ ఉంటే మీకు మనీ అనేది వీక్లీ వైజ్గా పడుతూ ఉంటాయి ఫ్రెండ్స్. మనం చేసేదల్లా ఇద్దరిని జాయిన్ చేస్తే చాలు, దాని కింద వాళ్ళిద్దరిని జాయిన్ చేస్తారు కదా, అలా పడుతూ ఉంటాయి. దీనిలో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మన కింద ఇద్దరు జాయిన్ అయిన తర్వాత మనం కింద వాళ్ళని సపోర్ట్ చేయాలి. వాళ్ళ కింద ఇద్దరిని మనకెవరైనా తెలిస్తే వాళ్ళ కింద జాయిన్ చేయాలి, అంతేగాని మన కింద జాయిన్ చేసుకోకూడదు. ఈ ప్లాన్ యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ లాభం పొందేలా ఈ ప్లాన్ అనేది కరెక్ట్గా దామోదర్ రాజన్ కరాయిల్ గారు సృష్టించారు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే వన్ టూ త్రీ ఫోర్ నుంచి టెన్ దాకా ఉంటాయి. ప్రతి ఐడి కింద పది మెంబర్లు దాకా వేసుకోవచ్చు. కానీ ఆ పది మెంబర్లకి పది రెళ్ళు ఇరవై మందిని మనం చేయలేము. అందుకని మన కింద ఒక ఇద్దరిని జాయిన్ చేసి, అంటే ముక్కు పుడక అనేది ఆర్డర్ చేపించి దాని తర్వాత వాళ్ళ కింద జాయిన్ చేపిస్తే మంచిది. ఆ విధంగా లైన్ అనేది పోతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంతకుముందు ప్లాన్స్ కన్నా ఈ ప్లాన్ అనేది the best లాగా ఉంది. ఈ స్క్రీన్ మీద చూసారు కదా, వన్ అని ఉంది. ఆ వన్ పై ఒక్కసారి క్లిక్ చేసి ఫ్రెష్ రిజిస్ట్రేషన్ అని ఉంది కదా, అది అలాగే ఉంచి సబ్మిట్ బటన్ అనేది క్లిక్ చేయాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఆ యొక్క టిక్ అనేది మనం ఫ్రెష్ రిజిస్ట్రేషన్ మీద పెట్టాలి. దాని తర్వాత సబ్మిట్ అనే బటన్ని నొక్కంగానే మనకి ఒక ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. అంటే న్యూ రిజిస్ట్రేషన్ ఫామ్ అన్నమాట. అంటే కొత్తగా ముక్కు పుడక అనేది కొనాలి అనుకుంటే వాళ్ళ యొక్క వివరాలు అనేవి అక్కడ టైప్ చేయాలి. ఎందుకంటే ముక్కు పుడక యొక్క మనీ మొత్తం మనం వాల్యూ ఎంత ఉందో అంత కంపెనీ కట్ చేసుకున్న తర్వాత మనకి ముక్కు పుడక అనేది ఇంటికి పంపిస్తారు. Srikaarayil jewellery బిల్లు, దాని యొక్క మొత్తం డీటెయిల్స్ ఇంటికి పంపిస్తారన్నమాట. అందుకని మనం ఇక్కడ మన పేరు, మన స్టేటు, మన యొక్క డిస్ట్రిక్ట్ మొత్తం మనం దీనిలో ఫిల్ చేయాలి. ఫిల్ చేసేటప్పుడు మనం జాగ్రత్తగా ఫిల్ చేయాలి, ఎక్కడ తప్పులు పోకూడదు. ఎందుకంటే మన అడ్రస్ కరెక్ట్గా ఇవ్వాలి, మన డేట్ ఆఫ్ బర్త్, మన ఏజ్, మన యొక్క ఆధార్ నంబర్, ఇలాంటి డీటెయిల్స్ అనేవి ఉంటాయి. అవి కరెక్ట్గా ఇచ్చేస్తే మన ఇంటికి అది చేరుతుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే, ఇది మొత్తం ఇక్కడ కనబడుతున్నాయి కదా ఫ్రెండ్స్, ఇవన్నీ టైప్ చేసిన తర్వాత కింద పిన్ అడుగుతుంది. పిన్ అనేది ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? కంపెనీ నుంచి తెచ్చుకోవాలి. కంపెనీ నుంచి తెచ్చుకోవాలి అంటే మీకు ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాకు పిన్ కావాలి అని మీరు అమౌంట్ అనేది వాళ్ళకి ఇస్తే ఆటోమేటిక్గా మీకు పిన్ అనేది వాట్సాప్లో వాళ్ళు పంపిస్తారు. పిన్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్స్ మీకు పంపిస్తారు. ఆ నెంబర్స్ ఏంటంటే ఆ పిన్ అనే చోట మీరు టైప్ చేయాలి. అంటే మేము పన్నెండు వందల పిన్ అనేది కొనుక్కున్నాము, మన యొక్క న్యూ రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది మనకి సబ్మిట్ చేయగానే అది సక్సెస్ఫుల్గా అవుతుందన్నమాట. అది మనం పన్నెండు వందలు లేదా రెండు వేల రెండు వందలుతో స్టార్ట్ అవ్వాలి. రెండు వేల రెండు వందలతో స్టార్ట్ అయితే కింద మీకు పేరు అవ్వంగానే అంటే ఒక జత ఇద్దరిని మనము ముక్కు పుడక అనేది ఆర్డర్ చేపిస్తే మనకు మనీ అనేవి ఫస్ట్ వీక్లోనే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీకు స్క్రీన్లో ఇక్కడ కనబడుతుంది అప్లైన్ అని చెప్పి ఆ యొక్క పేరు కింద కనపడుతుంది కదా వన్ అనేది. వన్ అంటే మీరు ఆ అప్లైన్ కింద ఫస్ట్ ప్లేస్లో మీరు ముక్కు పుడక అనేది ఆర్డర్ చేస్తున్నారు అని చెప్పి. ఇక్కడ కనబడుతున్న ఏవి మీరు కదిలించకూడదు, పైనవి మాత్రమే మీరు డీటెయిల్స్ ఫిల్ చేయాలి. ఇక్కడ ఎంటర్ పిన్ నెంబర్ అని ఉంది కదా ఫ్రెండ్స్, పిన్ నెంబర్ ఏ విధంగా ఉంటుందో కూడా మీకు ఇక్కడ పక్కన స్క్రీన్ మీద మీకు చూపిస్తున్నాను చూడండి. రెండు వేల రెండు వందలు పెట్టి పిన్ అనేది కొనుక్కుంటే ఈ విధంగా ఉంటుంది. ఈ పిన్ అనేది మనం కొనుక్కున్న తర్వాత మనం అక్కడ టైప్ చేస్తాం ఆ పిన్ని. ఆ పిన్ అనేది వాళ్ళు పంపించడానికి మనకి కొంత సమయం అనేది పడుతుంది. అప్పటిదాకా వెయిట్ చేసి ఆ పిన్ రాగానే ఈ ఫామ్లో మీరు టైప్ చేసిన తర్వాత కింద డిక్లరేషన్ అని చెప్పి ఉంది కదా, దానిలో బ్లూ టిక్ అనేది మనం టిక్ చేయాలి. టిక్ చేసిన తర్వాత కింద సబ్మిట్ అనే బటన్ని మీరు క్లిక్ చేయగానే స్క్రీన్ మీద ఈ విధంగా సక్సెస్ఫుల్గా మీకు రిజిస్ట్రేషన్ అనేది అయిపోయింది అని చెప్పి మీకు క్లియర్గా కనబడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, రిజిస్ట్రేషన్ అనేది ఈ విధంగా చేసుకోవాలి. Srikaarayil Jewellers వారి ఈ యొక్క ప్లాన్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ప్లాన్లో చేరాలంటే తప్పకుండా ఎయిటీన్ ఇయర్స్ అనేవి దాటి ఉండాలి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది తప్పకుండా చేసుకోండి. ఎవరైనా జాయిన్ అవ్వాలి, ముక్కు పుడక అనేది ఆర్డర్ చేసుకోవాలి అంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా హెల్ప్ చేస్తాను.